మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బహుజన్ సమాజ్ పార్టీకి ఆర్ఎస్ ప్రవీణ్ Kumar రాజీనామా చేశారు. ఈ మేరకు పార్టీ తెలంగాణ అధ్యక్ష పదవికి రాజీనామా ప్రకటించారు. ఈ క్రమంలో బరువెక్కిన హృదయంతో బీఎస్పీని వీడాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ట్వీట్ చేశారు. ఇటీవల కాలంలో తాను తీసుకున్న నిర్ణయాల వలన BSP ఇమేజ్ దెబ్బతినడం తనకు ఇష్టం లేదని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే తాను కొత్త మార్గంలో ప్రయాణించాల్సిన సమయం వచ్చిందన్న ఆర్ఎస్ ప్రవీణ్ Kumar తనకు పార్టీని వీడటం తప్ప మరో అవకాశం లేదని తెలిపారు. కాగా లోక్సభ ఎన్నికలు రానున్న నేపథ్యంలో బీఆర్ఎస్ తో BSP పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. మరోవైపు బీఎస్పీని వీడిన తరువాత ఆర్ఎస్ ప్రవీణ్ Kumar కేసీఆర్ తో సమావేశం కావడంతో ఆయన బీఆర్ఎస్ గూటికి చేరతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.